ఆషాఢ మాసం అనేది చాలా పవిత్రమైనటువంటి మాసం అండి. అయితే ఈ ఆషాఢ మాసంలో ఈ 2 వస్తువులు తెచ్చి పూజ గదిలో పెట్టుకుంటే చాలండి, మీకు తిరుగులేని రాజయోగం అయితే పడుతుంది. కూర్చుని తిన్నా తరగని సంపద అయితే వస్తుంది. లక్ష్మీదేవి మీ ఇంటికి వచ్చి తిష్ట వేసి కూర్చుంటుందండి. ఆషాఢ మాసంలో ఖచ్చితంగా ఈ వస్తువులు తెచ్చి పూజ గదిలో అయితే పెట్టుకోవాలని చెప్పి పండితులు శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. మరి ఆషాఢ మాసం చాలా విశేషమైనటువంటి మాసం అండి. మన తెలుగు నెలల్లో ఆషాఢానికి ఒక ప్రాముఖ్యత అయితే ఉంది. పూర్వాషాఢ నక్షత్రంతో కూడుకున్నటువంటి పౌర్ణమి నెలయే ఆషాఢ మాసం అండి. ఇది తెలుగు మాసాలలో 4వ మాసం. దీన్ని శూన్యమాసం అని చెప్పి కూడా చెప్తారు. వర్ష ఋతువు కూడా ఈ మాసంలోనే మనకి స్టార్ట్ అవుతుంది. పౌర్ణమి రోజున చంద్రుడు ఉత్తరాషాఢ పూర్వాషాఢ నక్షత్రాల సమీపంలోనికి వచ్చేటువంటి నెల ఇది. ఈ నెలలో ఉత్తరాయణ పుణ్యకాలం పూర్తయి సూర్యుడు మిథున రాశి నుంచి కర్కాటక రాశిలోనికి ప్రవేశిస్తారు. దాంతో దక్షిణాయనం అనేది మనకి స్టార్ట్ అవుతుంది. ఈ మాసంలో చేసే స్నానం, దానం, జపం, పారాయణలు విశేష ఫలితాలు అయితే కలిగి ఉంటాయండి. ఆషాఢంలో చేసేటువంటి సముద్ర నదీ స్నానాలు ఎంతో ముఖ్యదాయకాలండి. ఆషాఢ మాసంలో పాదరక్షకులు, గొడుగు, ఉప్పు దానం చేయడం అనేది శుభకరం. ఆషాఢ మాసంలోని దక్షిణాయనం ప్రారంభమవుతుందండి. కర్కాటకంలోనికి సూర్యుడు ప్రవేశించడంతోనే దక్షిణాయనం అయితే స్టార్ట్ అవుతుంది. అంటే సూర్యుడు ఈ రాశిలో ప్రవేశించినప్పటి నుంచి తిరిగి మకర రాశిలోనికి ప్రవేశించేటప్పుడు దక్షిణాయనం అంటారు. ఈ దీంట్లో భూమధ్య రేఖకు దక్షిణంగా సంచరిస్తారండి సూర్యుడు. దక్షిణాయనం పితృదేవతలకు చాలా ఇష్టమైందని చెప్తారు. అనారోగ్య మాసం అండి ఈ ఆషాఢ మాసం. ఈ మాసంలో కొత్త నీళ్లు తాగడం వల్ల చలి జ్వరాలు, విరోచనాలు మొదలైనవి, తలనొప్పులు అనేవి వస్తాయి. ఈ సమయంలో స్త్రీలు గర్భం ధరించడానికి మంచి రోజు కాదు. అనారోగ్య దినాల్లోనూ అశుభ సమయాల్లోనూ గర్భధారణ చేస్తే ఉత్తమ సంతానం కలగదని చెప్పేసి కూడా చెప్తారు. ఇన్ని కారణాల వల్ల ఆషాఢ మాసాన్ని కొన్ని పనులకు నిషిద్ధం చేయడం అయితే జరుగుతుంది మన పెద్దలు. ఇలా అనేక రకాల కారణాల వల్ల ఆషాఢ మాసాన్ని నిషిద్ధ మాసం అంటారు. ఇక ఈ మాసంలో స్త్రీ గర్భం దాలిస్తే ప్రసవ సమయానికి ఎండాకాలం వస్తుంది కదా, ఎండ తీవ్రత తల్లి బిడ్డలకు మంచిది కాదని చెప్పేసి చెప్తారు. ఇట్లా ఎన్నో కారణాలు ఆలోచించి మన పెద్దలు కట్టుబాట్లను అయితే పెట్టారు. ఈ మాసంలో కొత్తగా పెళ్ళైన భార్యాభర్తలు కలవకుండా ఉండడానికి కొత్త పెళ్లి కూతురుని పుట్టింటికి పంపించడం జరుగుతుంది. అయితే ఈ ఆషాఢ మాసంలో ఈ రెండవ వస్తువును కొని తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకుంటే చాలండి, కూర్చుని తిన్నా తరగని సంపద వస్తుందని చెప్పి శాస్త్ర పండితులు తెలియజేస్తున్నారు. మరి ఆ రెండు వస్తువులు ఏంటండి అనేటువంటి విషయాన్ని ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి.
మీరు వీడియోని స్కిప్ చేయకోకుండా చివరి వరకు చూడండి. మీరు వీడియోని లైక్ చేయండి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం సూర్యుడు నవగ్రహాలకు రాజండి. అసలు జ్యోతిష్యంలో ఒక గ్రహం రాశి మారడానికి ఒక్కొక్క కాల వ్యవధి అయితే ఉంటుంది. అంటే చంద్రుడు మేష నుంచి వృషభ రాశికి ఉన్నట్టు నెల రోజులు పడుతుంది. శనిగ్రహం 2.5 సంవత్సరాలు పడుతుంది. రాహుకేతువులకు 1.5 సంవత్సరాలు, రవికి నెల రోజులు. ఇట్లా ప్రతి గ్రహానికి కూడా కొంత కొంత కాల పరిమితి అయితే ఉంటుందండి. అయితే ముఖ్యంగా సూర్యుడు నెలకు ఒక్కొక్క రాశి చొప్పున 12 రాశుల్లోనూ 12 నెలలు సంచరించినట్లయితే సంవత్సర కాలం అయితే పూర్తవుతుంది. సూర్యుడు మేషరాశి ప్రవేశాన్ని జ్యోతిష్య పరిభాషలో సంక్రమణం అంటారండి. సూర్యుడు వృషభ రాశిలోకి వెళ్ళడాన్ని వృషభ సంక్రమణం అని, సూర్యుడు మిథున రాశి ప్రవేశాన్ని జ్యోతిష్య పరిభాషలో మిథున సంక్రమణం అని చెప్పేసి, సూర్యుడు కర్కాటక రాశిని ప్రవేశించడాన్ని జ్యోతిష్య పరిభాషలో కర్కాటక సంక్రమణం అని చెప్పేసి, ఇట్లా ఏ రాశుల్లో ప్రవేశిస్తే ఆయా సంక్రమణ కాలాలుగా చెప్పడం అయితే జరుగుతుంది. కర్కాటకంలోకి సూర్యుడు ప్రవేశించడంతో దక్షిణాయనం అయితే స్టార్ట్ అవుతుందండి. ఈ ఆయనం ఈ మాసంలోనే స్టార్ట్ అవుతుంది. ఇట్లా ఈ మాసంలో చాతుర్మాస దీక్షలు, వ్రతాలు చేస్తారు. ఇక ఈ మాసంలో మనుషులను సప్త ధాతువులు పూర్తిగా శరీరానికి సహకరించవండి. అందుకే కొత్తగా పెళ్ళైనటువంటి వాళ్ళు దాంపత్య జీవితానికి దూరంగా ఉండాలి. దీక్షలు కూడా ఈ మాసంలోనే స్టార్ట్ అవుతాయి. ఆషాఢం అనారోగ్య మాసం అని చెప్పేసి అందరికీ తెలుసు. విపరీతమైన గాలులతో చినుకులు పడేటువంటి సమయము ఈ ఆషాఢ మాసమే కదా. ఈ మాసంలో కాలువల్లో, నదుల్లోనూ ప్రవహించేటువంటి నీరు అపరిశుభ్రంగా ఉండదు. చెరువుల్లోనికి వచ్చినటువంటి నీరు మలినంగా ఉండి మనుషులకు ఆరోగ్యానికి హాని చేస్తుందండి. మనది వ్యవసాయాధారిత దేశం కదా. పొలం పనులన్నీ కూడా ఇప్పుడే స్టార్ట్ చేస్తారు. చైత్ర వైశాఖ మాసాలలో వ్యవసాయపు పనులు అంటే ఉండవు కాబట్టి ఆ సమయంలో వివాహాది శుభకార్యాలు లేక శుభముహూర్తాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. పూర్వం ఈ మాసంలో కొత్తగా పెళ్ళైన యువకులు 6 నెలల కాలం అత్తగారిలో ఉండేటువంటి సాంప్రదాయం ఉండేది. కష్టపడి వ్యవసాయం చేసేటువంటి యువకులు అత్తగారింటిలో కూర్చుని ఉంటే సకాలంలో జరగాల్సిన పనులు జరగవు కదా. వర్షాలకు తగ్గట్లుగా విత్తనాలు చల్లుకునేటువంటి రోజులండి ఇవి. ఇప్పట్లాగా కాలువల ద్వారా నీరు లభించేది కాదు ఆ సమయంలో. సరి అయిన సమయంలో విత్తనాలు చల్లకపోతే సంవత్సరం అంతా దారిద్ర్యంతో బాధపడాల్సి వస్తుంది కదా. అందుకే ఆషాఢ మాసంలో కొత్త కోడలు పుట్టింట్లోనే ఉండాలి, అల్లుడు అత్తగారింట్లో వెళ్ళకూడదు అనేటువంటి నియమం అయితే ఉందండి. ఇంటి ధ్యాసతో మగవాళ్ళు పనులు సరిగ్గా చేయరని చెప్పేసి ఈ ఆషాఢ నియమం అయితే పెట్టడం జరుగుతుంది. ఈ మాసంలో తప్పనిసరిగా చేతికి గోరింటాకు అవసరం అండి, పెట్టుకోవాలి. ఈ ఆషాఢ మాసంలో 2 ప్రత్యేక వస్తువులు తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకుంటే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది, అనారోగ్య సమస్యలు రావు, ధనలాభం కలుగుతుంది, కూర్చుని తిన్నా సరే తరిగిన సంపద కలుగుతుందని చెప్పి శాస్త్రం చెబుతుంది. వాటిల్లో మొదటిదండి ధూపం.
ధూపం పొడి ఈ ఆషాఢ మాసంలో సాంబ్రాణి పౌడర్ని కానీ ధూప్ స్టిక్లను కానీ తెచ్చుకొని పెట్టుకోవాలండి. ఇలా చేస్తే మంచి అనుగ్రహం కలుగుతుందని చెప్తారు. అలా తెచ్చుకున్న ధూపపు పొడితో లేదా ధూప్ స్టిక్స్తో ఆషాఢ మాసంలో మనం ప్రతిరోజు ధూపాన్ని కనుక వేసినట్లయితే అనారోగ్య సమస్యలు అనేవి దరిచేరకుండా ఉంటాయి, ధనలాభం కలుగుతుంది. ఎందుకండి అంటే ఆ అమ్మవారికి ఆషాఢ మాసంలో వేసే ధూపం అంటే చాలా ఇష్టమండి. కాబట్టి ఆషాఢ మాసంలో సాంబ్రాణి పొడి లేక ధూప్ స్టిక్స్ని తెచ్చుకుంటే చాలా మంచిది. ప్రతిరోజు ధూపం వేస్తే మీకు అంతా మంచి జరుగుతుంది, నెగిటివ్ ఎనర్జీ కూడా తొలగిపోతుంది. ఇంకొక వస్తువు ఏంటండి అంటే పూజ పెట్టుకొని పెడితే మంచిదండి. ఆ వస్తువు ఏంటంటే చీపురు. చీపురును కొని పెట్టుకుంటే మంచిదండి. అలా పెట్టిన చీపురును అస్సలు కదపకుండా ఒక మూలన పెట్టుకోవాలండి. అలా ఈ ఆషాఢ మాసంలో ఒక కొత్త చీపురు కొని పెట్టుకోవడం వలన ఏంటంటే ఆ అమ్మవారి యొక్క సంపూర్ణ అనుగ్రహం సిద్ధిస్తుంది, వద్దన్న ఐశ్వర్యం లభిస్తుంది, మీరు కుబేరులుగా మారుతారు. ఇలా తెచ్చిపెట్టుకున్న చీపురును ఆషాఢ మాసం పూర్తయ్యేలోపు తీసి ఇంటిని క్లీన్ చేసుకోవడానికి యూస్ చేస్తే అంతా శుభం జరుగుతుంది. చీపురు లక్ష్మీ స్వరూపం అండి. చీపురు ఆ అమ్మవారి యొక్క రూపము. అందుకే చీపురును కాళ్ళతో తన్నకూడదని చెప్పేసి చెప్తారు. అలాంటి చీపురును కొత్తది ఒకటి కొని తెచ్చుకుని ఆషాఢ మాసంలో పూజ గదిలో పెట్టుకొని మీరు కూడా ఆ అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందండి. ఇదండి, తెలుసుకున్నారు కదా. ఆషాఢ మాసంలో ధూపపు పొడిని కొత్త చీపురును తెచ్చుకొని ఆ అమ్మవారి యొక్క అనుగ్రహంతో శుభ ఫలితాలను అయితే పొందండి. మీకు కనుక వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you so much.